అన్ని దానాల కన్నా అవయవదానం ఎంతో మహోన్నతమైనదని, అవయవదానం చేస్తే 8 మంది ప్రాణాలను కాపాడవచ్చునని మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు తెలిపారు. విజయనగరం పట్టణంలోని తిరుమల మెడికవర్ ఆసుపత్రిలో అవయవదాతల అభినందన సభ మరియు అవయవదానంపై అవగాహన సభ నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు అవయవదానం చేసిన వారిని సత్కరించారు. తర్వాత కొండపల్లి మాట్లాడుతూ ప్రజల్లో అవయవదానంపై అవగాహన కల్పించవలసిన అవసరం ఉందని చెప్పారు. ప్రజల్లో ఇప్పుడిప్పుడే అవయవదానంపై అవగాహన జరగడం శుభ పరిణామం అన్నారు. నేటి సమాజంలో రక్తదానం చేసేవారి సంఖ్య అనూహ్యంగా పెరిగిందని, అదేవిధంగా అవయవదానంపై కూడా ప్రజల్లో అవగాహన పెరగాలని తెలిపారు. ప్రజలు మూఢనమ్మకాలను వీడి దేహదానం చేసేందుకు ముందుకు రావాలని విజ్ఞప్తి చేశారు. తిరుమల మెడికవర్ ఆసుపత్రి మేనేజింగ్ డైరెక్టర్ తిరుమల ప్రసాద్ మాట్లాడుతూ విజయనగరం జిల్లా చరిత్రలో మొట్టమొదటి కిడ్నీ మార్పిడి తిరుమల మెడికవర్ ఆసుపత్రిలో జరిగిందని, ప్రస్తుతం ఆరోగ్యం కుదుటపడి కోలుకున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అదితి గజపతిరాజు, ఇతర వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
డాక్టర్ ఫేమస్ రవిరాజు గారు అని నెఫ్రాలజిస్ట్, ఆయన డైరెక్టర్గా ఉన్నప్పుడు ఆయన ఆధ్వర్యంలో స్టార్ట్ చేసాం. అయితే అనేక సెంటర్స్ వచ్చినాయి, చాలా రిక్వైర్మెంట్ ఉందండి. యాక్చువల్గా గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంది, మిగతా మన మెడికల్ కాలేజ్ రెండిట్లో ఉన్నాయి, అన్ని హాస్పిటల్ కూడా ఉన్నాయి. కానీ ఎప్పుడు మనం ట్రాన్స్ప్లాంట్ చేస్తూ ఉంటే ఎవ్రీ డిసీజ్ని బట్టి, ఎక్యూటా క్రానిక్ దాన్ని బట్టి వీక్లీ ట్వైస్ కానీ మంత్లీ ఇన్ రోల్ కానీ మన నెఫ్రాలజిస్టులు ఉన్నారు, మన ఫుల్ టైం నెఫ్రాలజిస్ట్ ఉన్నారు మనకి, వాళ్ళు చెప్తారన్నమాట. దాని 3 years 4 years అయిపోయింది అనుకోండి, ఇంకా మనం ఎంత డయాలసిస్ ఇంకా రిక్వైర్మెంట్ ఎక్కువ అవుతుంది, అప్పుడు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయాల్సి వస్తుంది అన్నమాట. అలాంటప్పుడు మా ఎవరన్నా దీంట్లో 2 రకాలు ఉన్నాయి. రాంబాబు గారు చెప్పారు కదా, మన యాక్సిడెంట్లో కనుక వచ్చింది బ్రెయిన్ డెడ్ వాళ్ళు యాక్సెప్ట్ ఇస్తే, అయితే ఇంకోటి అంటే లైవ్ కూడా ఉందన్నమాట. ఎవరైనా దగ్గర ఉన్న బ్రదర్స్ కానీ సిబ్లింగ్ కానీ ఎవరైనా దగ్గర రిలేటివ్స్ యూజువల్గా బ్లడ్ మ్యాచ్ అవుతుంది కదా, అది కూడా ఉందన్నమాట. వెస్ట్రన్ కంట్రీస్లో అన్నింటిలో కూడా యాక్సిడెంట్లో వచ్చినాయి ఎక్కువ, మన ఇండియాలో అంటే దగ్గర ఉన్న వాళ్ళు ఇవ్వటం ఎక్కువ. అయితే ఏంటంటే government, central government, state government మనం చెప్పారు కదా, మన చాలా ప్రోత్సహిస్తుంది. స్టేట్ ఆనరీగా డొనేట్ చేసిన ఆర్గాన్ ఇచ్చేస్తున్నాం కాబట్టి, సో మోర్ అండ్ మీరు ఫోకస్ చేయాల్సింది ఏంటంటే రిక్వైర్మెంట్ అంటే మోర్ దెన్ 5 lakhs organs ఉందండి మన ఇండియాలో. స్టేట్లో కూడా రాంబాబు గారు చెప్పారు మోర్ దెన్ 5,000 వెయిటింగ్ లిస్ట్ ఉందండి. ఎవరన్నా మన వాళ్ళకే రేపు కావాల్సి రావచ్చు. అందువలన మీరు ఏంటంటే ప్రమోట్ చేసి డొనేట్ చేస్తే సిస్టమేటిక్గా అందరికీ వెళ్తుంది. అలాగే మన హాస్పిటల్లో ముగ్గురు ఈ 1 ఇయర్లో ఆయన ఆధ్వర్యంలో ఆయన కోఆపరేట్ చేయబట్టి ముగ్గురు డొనేట్ చేశారండి ఆర్గాన్స్. డిఫరెంట్ హైదరాబాద్ వాళ్ళని, ఒక కాకినాడ వెళ్ళినండి, మన విజయవాడ వెళ్ళి, మన వైజాగ్లో వెళ్ళి.
ఆర్గాన్ డొనేషన్ మీద మనందరం కూడా కొంచెం అవగాహన అనేది పెంచుకోవాలి. ఎందుకంటే మనం కమ్యూనిటీలో చాలామంది ఆర్గాన్ డొనేషన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. కిడ్నీస్ కానీ, లివర్స్ కానీ, లేకపోతే ఏదైనా ఐస్ కానీ, లేకపోతే హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా జరుగుతూ ఉంటుంది. ఈ పేషెంట్స్ అందరికీ కూడా ఇమీడియట్ ఫ్యామిలీలో ఎవరైనా డోనర్ దొరికితే ఈజీగా చేయడం అవుతుంది. లేకపోతే గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ ఇస్తే, గవర్నమెంట్కి ఏదైనా డొనేషన్ ఇచ్చే వ్యక్తులు వస్తే ఆ సీక్వెన్స్లో ఉన్నటువంటి ప్రయారిటీ బేస్ మీద సీక్వెన్స్ ఏదైతే రిజిస్టర్ అవుతుందో ఆ రిజిస్టర్ అయిన ప్రయారిటీ బేసిస్లోనే ఎవరికైనా ఆర్గాన్ డొనేట్ చేసే అవకాశం ఉంటుంది. చనిపోయినటువంటి వ్యక్తి నుంచి మనం ఆర్గాన్స్ డొనేట్ చేయొచ్చు. 8 కుటుంబాలకి మనం జీవం పోసినట్టే. అంటే ఒక మనిషి చనిపోతే 8 మంది కుటుంబాలకి మన ఆర్గాన్ డొనేషన్ చేయడం వల్ల ఆ 8 మంది కుటుంబాలు కూడా ఆరోగ్యకరంగా తయారయ్యి వాళ్ళకు మంచి కుటుంబాన్ని లీడ్ చేసే అవకాశం ఉంటుంది. అలాంటి పరిస్థితి ఒక కుటుంబాన్ని, ఒక మనిషిని కోల్పోయిన కుటుంబానికి వెళ్ళి మనం చెప్పడం అంటే చాలా కష్టమైన పని. ఆంధ్రప్రదేశ్ ప్రపంచం అంతా కూడా ఆర్గాన్ డొనేషన్ జరుగుతూ ఉంటుంది. మరి ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, నేను చాలా దేశాలు తిరిగాను. ఏ దేశానికి లేనటువంటి మెడికల్ ఫెసిలిటీస్ మన దేశంలో ఉంది. మన దేశంలో లేటెస్ట్ మెడికల్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, బెస్ట్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, బెస్ట్ ప్రొసీజర్స్ ఉన్నాయి. ఈరోజు ప్రపంచం అంతా కూడా ఇండియా వచ్చి ట్రీట్మెంట్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు.